కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడు, అది చేత కాకపోతే పాకుతూ పో. అంతేకాని అలా ఒక్కచోటే ఉండిపోకు. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్లు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా నీది. లే, బయలుదేరు. కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలమని తెలుసుకో. వింటే
రైతు పండించిన దానికి కాస్ట్ ఎందుకు పెంచకూడదు? సూపర్ మార్కెట్కి వెళ్ళావు, ఏ రోజున బేరం ఆడావా? బిగ్ బజార్కి వెళ్ళావు, ఏ రోజున బేరం ఆడావా? మెడికల్ షాప్కి వెళ్ళావు, ఏ రోజున ఒక రూపాయి తగ్గించుకున్నావు మెడిసిన్ ని? రైతు దగ్గర ఎందుకు అడుగుతున్నావు? నిజంగా రైతు ఎందుకు సఫర్ అవుతున్నాడో చెప్పనా నేను? రైతుకి నిజమైన మద్దతు ధర దొరకట్లా. తను పండించిన ప్రొడ్యూస్ కి తను ట్యాగ్ చేసుకునే స్థితి లేదు అతనికి. రేట్ ఎవడు ఫిక్స్ చేస్తున్నాడు రైతుది? మధ్యలో వచ్చిన దళారి ఫిక్స్ చేస్తున్నాడు. భవిష్యత్తులో రైతులందరూ ఒక కమ్యూనిటీ కింద తయారయ్యి ఆ గ్రూప్స్ ని ముందుకు తీసుకెళ్లడం మాత్రమే వాడుకున్న మార్గం. ఆ మార్గాన్ని ఎంత బాగా డ్రైవ్ చేసి తీసుకెళ్ళగలం దాని మీదే నేను మా టీం వర్క్ చేస్తున్నాం.